పూడూరు మండలంలోని బీటీ రోడ్డు పనులను ప్రారంభించిన పరిగి ఎమ్మెల్యే టి.రామ్మోహన్ రెడ్డి. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చింతలపల్లి గ్రామంలోని సీఎం స్పెషల్ ఫండ్ కింద బీటీ రోడ్డు పనులను పరిగి ఎమ్మెల్యే టి.రామ్మోహన్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చింతలపల్లి రోడ్డుకు 1,40,00,000 మంజూరు చేశామని, అదేవిధంగా పూడూరు మండలంలోని మైసమ్మగడ్డ తండాకు 1,10,00,000 రూపాయలు మంజూరు చేశారు. పూడూరు మండలంలోని ఉన్న ప్రతి గ్రామంలో బీటీ రోడ్డు వేసి శంషాబాద్ ఎయిర్పోర్టుకు దగ్గరలో ఉన్న పూడూరు మండలాన్ని ఒక ఆదర్శ మండలంగా రూపుదిద్దుతానని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలోని పూడూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి Srinivas Reddy, Pentaiah, Aziz, society chairman Satish Reddy, government officer DE Sudarshan Reddy, AE Chanakyareddy, Chandrapalli గ్రామ పార్టీ కమిటీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, నరసింహులు, మాజీ సర్పంచ్ రాజవర్ధన్ రెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు పాల్గొనడం జరిగింది.
పూడూరు మండల్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేయాలన్న ఉద్దేశంతోన 1,40,00,000 రూపాయలతోన ఈరోజు బీటీ రోడ్ పనులు ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మండల నాయకులు, గ్రామ నాయకులు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ గ్రామంతో పాటు మన పూడూరు మండలంలోనే మన గొంగుపల్లి తాండా దగ్గర కూడా ఒక రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. అది కోటి రూపాయలది, అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. అది కాకుండా ఇంకొకటి కూడా మైసమ్మగడ్డ తాండలు కూడా కొత్త రోడ్డు స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా కోటి రూపాయల ట్రైబల్ వెల్ఫేర్ నుంచి 10 లక్షలు, 1,10,00,000 రూపాయలతో ఆ రోడ్డును కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గూడూరు మండలం లోపల అన్ని గ్రామాలకు కూడా బీటీ రోడ్లు వేస్తూ గూడూరు మండలాన్ని మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు కనెక్ట్ చేయాలనేది నా ఆశయం. ఆ ఆశయం గురించి తొందరలోనే దానికి శాంక్షన్స్ తీసుకొచ్చేసి మన షాబాద్ రోడ్ లో ఉన్నటువంటి ఏదైతే రోడ్డు మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి వెళ్తుందో ఆ రోడ్డుకు మన పూడూరు మండలం ద్వారానే కనెక్షన్ చేయాలని చెప్పి ఆల్రెడీ అధికారులతో మాట్లాడి ప్రతిపాదనలు తయారు చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే ఢిల్లీ వెళ్తుంటే ఎయిర్పోర్ట్ లో మన మండలము, మన నియోజకవర్గం సంబంధించి చాలా మంది పనిచేస్తుంటారు ఎయిర్పోర్ట్ లో. కాబట్టి ఇక్కడ నుంచి మనం కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ కు పెంచుకుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చాలా మంది నిరుద్యోగ యువకులకు కూడా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. నేను ఎప్పుడు చింతలపల్లికి వచ్చినా సరే గ్రామ నాయకులు అందరూ కూడా ఇదే కోరేది ఏంటంటే మా గ్రామానికి బీటీ రోడ్ వేయాలని చెప్పి చాలా సార్లు కోరిరు. మీ కళ ఈ రోజు నెరవేరుతున్నందుకు సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను.